సో మన సో అందుకే సాక్షి మన మీ పేరేంటో చెప్పండి నాయుడు గారు ఆయన సమాధానం చెప్పాలి నాయుడు గారిని అడగండి ఆ ఇరవై ఆరు రోజుల నుంచి ఆయన ప్రింట్ చేశాడు కదా ఆ ఇరవై ఆరు రోజుల్లో ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నా సార్ చెప్పండి సార్ నాయుడు గారు అడగండి నో ప్రాబ్లం ఒక్క నిమిషమ్మా నో ప్రాబ్లం గుడ్ క్వశ్చన్ ఇంత ముందు భయపడుతున్నావాదా కదా నేను బుక్ గురించి ఏం చెప్పానమ్మా పబ్లిక్ మీటింగ్ లో ఏ అధికారులైతే అయితే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదలు పెట్టనన్నా అంటే మీకు ఫండ్ చేసిన అధినేత పార్టీలో రాసలీలలు జరుగుతున్నాయి నిన్న మొన్న అన్ని బయటకు వచ్చినాయి అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని పాపం మేడం గారు వచ్చి చెప్పారు అవన్నీ ఎంక్వైరీ చేయాలి కదా చట్టాన్ని నిలంఘిస్తా ఎంక్వైరీ చేస్తా అది నా రెడ్ బుక్ లో ఉంది ఎందుకు భయపడుతున్నారు అందరు నాది రాజారెడ్డి రాజ్యాంగం కాదు స్వామి నన్ను ఆపేదానికి మీ ఇన్వెస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు జియో వన్ తీసుకొచ్చాడు ఆ రోజు చెప్పామాడు పడిచి ఎక్కడ పెడతా పెట్టుకోపో అని అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ తిరగండి ఉంది వెళ్తున్నారు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చి మరి పంపిస్తున్నాం ఆయన్ని ఇంకేం కావాలి ఆధారాలు నీకు लाइक शेयर एंड सब्सक्राइब टू राजनीति चैनल